అమ్మమ్మ గారి రుచులకి స్వాగతం అండి. వాక్కాయ పప్పు వండుకునే విధానము. ముందుగా వాక్కాయలు శుభ్రంగా కడిగి రెండు ముక్కలుగా కోసుకొని అట్లాగే పప్పులో వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం పసుపు, కొంచెం కారం ఇవన్నీ వేసుకొని నాలుగు విజిల్స్ రానివ్వండి. ఇవి ఈ కాలంలోనే దొరుకుతాయండి వాక్కాయలు. ఈ పప్పులో వేసుకుంటే చాలా బాగుంటాయి. అట్లాగా మెదుపుకొని పప్పు కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని రెండు నిమిషాలు ఉడకనివ్వండి. అట్లాగే పక్కన ఒక గిన్నె పెట్టుకొని నూనె కాగిన తర్వాత ఎల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేగిన తర్వాత ఆ పప్పులో వేసుకున్న తర్వాత ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిచ్చాక గిన్నెలోకి తీసుకోండి. ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి వండి చూడండి. అట్లాగే మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.